ఇక్కడ కొంతమంది లైట్ మెన్లు ఉన్నారు, సినీ కార్మికులుగా పనిచేస్తున్నటువంటి లైట్ మెన్లు ఉన్నారు. వాళ్ళ సమస్యలు ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీ వేతనాల పెంపు అనేది ఏదైతే ఉందో దీనికోసం మీరు గత వారం రోజులుగా కూడా స్ట్రైక్ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి సో ఎట్లాంటి అవుట్కమ్ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది? సో మీ సమస్య కనీసం ఈ రోజైనా మీరు పరిష్కారం అవుతుందని భావించారు. సో ఈ రోజు కూడా నిన్న కూడా చర్చలు కూడా విఫలమైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఏం చేయబోతా ఉన్నారు తర్వాత?
అంటే మేము స్ట్రైక్ చేయలేదండి ఇప్పటి వరకు. స్ట్రైక్ అనౌన్స్మెంట్ చేసింది ఇందాకే ఫెడరేషన్ అనౌన్స్మెంట్ చేసింది. మేము 30% ఇచ్చిన వాళ్ళకి పని చేస్తామని అలా షూటింగ్ జరుగుతున్నాయి. ఈ రోజు కూడా షూటింగ్ జరుగుతున్నాయి.
ఓకే,
కానీ మాకు 3 సంవత్సరాలకు ఒకసారి వేతనం పెంచాలనేది ఉంది. ఆ పర్సంటేజ్ మీద పెంచమనేసి మేము 2 నెలల నుంచి పోరాడుకుంటున్నాము. ఆ పర్సంటేజ్ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే ఇక్కడ కొంతమంది నిర్మాతలు ఉన్నారు, వాళ్ళకి అందరికీ తెలుసు. కొద్ది అవగాహన లేని నిర్మాతలు ఓ ఇద్దరు ముగ్గురు మనకి ఈ మధ్యలో రావడం జరిగిందండి. అది కూడా ఏంటంటే వాళ్ళు కొన్ని కండిషన్లు పెట్టారు, వర్కింగ్ కండిషన్లు అని అలా పెట్టి పర్సంటేజ్గా విడదీస్తాము అని పెట్టారు. దానికి మేము అంగీకారం అవ్వలేదు. మాకు 30% ఇస్తే మేము షూటింగ్ హాజరవుతామని తెలియజేసామండి. ఈ రోజు సాయంత్రం లోపల మాకు అనుకున్నది వాళ్ళు ప్రెస్ మీటింగ్ పెట్టి చెప్పేసినా మేము రేపు నుంచి షూటింగ్ హాజరవుతామని తెలియజేస్తాం.
అంటే మీరు అడిగిన పర్సంటేజ్ అయితే ఉందో వాళ్ళు పెంచే ప్రసక్తి లేదన్నట్టుగా కూడా వాళ్ళ దగ్గర నుంచి చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఒకేసారి 30% అంటే కష్టం అవుతుందని చెప్తా ఉన్నారు. 1000 రూపాయల లోపు వాళ్ళకి 20% పెంచుతాం, తర్వాత 10% అట్లా పెంచుతామని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. సో మీరు అడిగేదానికి వాళ్ళు అడిగేదానికి డిఫరెంట్ ఉంది కదా, సో ఎట్లా మరి?
ఒకటి వాళ్ళు తప్పు పేసారని ఏంటంటే ఎలా అవుతుందండి, 30% ఒక సంవత్సరమే కాదు అండి, మాకు 3 సంవత్సరాలు కలిపి 30% తీసుకుంటాం.
అవును, ఓకే,
అంటే సంవత్సరానికి 10%. అది గవర్నమెంట్ రూల్ ప్రకారం కూడా ఏ ఉద్యోగికైనా సంవత్సరానికి పర్సంటేజ్గా పెంచాలని రూల్ ఉంది.
అవును,
అది ఎంత పెద్ద గవర్నమెంట్ ఉద్యోగం అయినా కార్మికుడైనా. అదేవిధంగా మాకు 10% అనేది ఉన్నది సంవత్సరం సంవత్సరం. ఆ 10% మాకు ఇమ్మని అడుగుతున్నాం, కానీ 30% ఒక్కసారే పెంచమని మేము అడగలేదండి.
అవును.
అది
అండ్ ఇంకొకటి ఏంటంటే కొంతమందికి స్కిల్స్ లేవు, అయినా కూడా మేము పని చేయించుకుంటున్నాం వాళ్ళతో అని చెప్పి కూడా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. సో వాళ్ళ వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు?
సార్, మనకి 92లో ఇండస్ట్రీ వచ్చేటప్పుడు ఇక్కడ ఏదీ లేదు, అసలు స్టూడియోలు లేవు, ఏమీ లేవు. ఆ రోజు మేము 92లో వచ్చి మద్రహించి పోరాడి ఇక్కడ హీరోలతోటి మేమే చేయాలి, మేమే టెక్నీషియన్ ఉండాలని స్టార్ట్ చేసి ఈరోజు అంతర్జాతీయ జాతిలో తెలుగు సినిమా అనేది అవార్డులు వచ్చి ఇక్కడ ఉన్న ఫైటర్లే అవార్డులు తెచ్చుకున్నారు, డ్యాన్సులు అవార్డులు తెచ్చుకున్నారు, డైరెక్టర్లు తెచ్చుకున్నారు. రాజమౌళి ఎక్కడ పుట్టారు సార్? రాఘవేంద్ర దగ్గర నుంచే అసిస్టెంట్ డైరెక్టర్ చేసే కదా వచ్చారు. హీరోలు ఎక్కడి నుంచి వచ్చారు? వీళ్ళు చిన్న చిన్న సినిమాలు చేశాక స్టార్ట్ చేయం. గంగోత్రి సినిమా తీయలే, సిరుత సినిమా, వీళ్ళందరూ హీరోలు పాన్ ఇండియా లెవెల్లో ఈరోజు వెళ్ళారంటే వీళ్ళందరికీ పనిచేసింది మేమే కదా. అంతర్జాతీయ నుంచి వచ్చిన వర్కర్స్ ఎవరు పనిచేయలేదుగా. ఇంకోటి, ఈరోజు ఖర్చు ఎక్కువ అయిపోతుంది, లక్ష లక్షలు ఇస్తామంటే తెలుగు ఇండస్ట్రీలో ఉన్న వర్కర్కే ఎక్కడా ఇవ్వలేదు. మీరు స్కిన్ ఏది లేదు, అది లేదు, ఇది లేదు, వర్క్ రాదనేసి మీరు ఒక డిఓపిని అక్కడి నుంచి తీసేసుకుంటున్నాడు. ఆ డిఓపి ఏం చేస్తాడు, నా వర్కర్ కావాలనేసి అదర్ లాంగ్వేజ్ వర్కర్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి రూములు ఇచ్చి వాళ్ళకి డిమాండ్ చేసి 10,000 20,000 డిమాండ్ చేసి వాడికి ఒక కారు పెట్టి వాడికి ఒక ఫ్లైట్ టికెట్ వేస్తే మీరు లక్షలు అవ్వకపోతే ఏంటి, కోట్లు అవుతాయి. అది మా పని కాదు, మీరు చేసిన పొరపాటు అది. అదే డిఓపి ఇక్కడ ఉన్నాడు, అదే మేనేజర్ ఇక్కడ ఉన్నాడు, అదే వర్కర్ ఇక్కడ ఉన్నాడు, అందరు ఇక్కడే ఉన్నారు, అదే మేకప్ మ్యాన్ ఇక్కడ ఉన్నాడు. మీరేం చేస్తున్నారు, అక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు.
అయితే వాళ్ళు కూడా అదే అంటున్నారు, అన్ని యూనియన్లో ఉన్నటువంటి కార్మికులకు పెంచడం సాధ్యం కాదు, కొంతమందిని మినహాయిస్తామని చెప్పి కూడా చెప్తా ఉన్నారు కదా దాన్ని.
అది ఎప్పటి నుంచో ఉందండి. ఆల్రెడీ 13 యూనియన్లు, 24 యూనియన్ క్యాప్లో 13 యూనియన్లు మాత్రమే డైలీ వేజెస్.
ఓకే,
దాంట్లో ఎప్పుడు పెంచుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు ఏంటంటే 10 బట్టి ఒక 3 యూనియన్లు సపరేట్ చేశారు.
అవును,
కానీ సపరేట్ చేసినా కానీ వా ఏజెస్ ఎంతో కొంత పెంచాలి కదా.
ఓకే
టోటల్గా జీరో అన్నది అది కరెక్ట్ కాదు. దానికి మేము సపోర్ట్గా ఉంటున్నామండి.
ఓకే. సార్ మీరు చెప్పండి, మీ యొక్క సమస్యలన్నీ కూడా మీ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ దిల్ రాజు గారి దృష్టికి తీసుకెళ్లారు, ఆయన ఏమంటున్నారు? అదేవిధంగా ప్రభుత్వం కూడా మీ సమస్య పట్ల ఎట్లా చెప్తా ఉంది, ఏం చూస్తా ప్రభుత్వం ఏం చెప్తుంది మీకు?
సార్ ఇప్పటివరకు అయితే మేము ప్రభుత్వం దృష్టికి వెళ్ళలేదండి. కాకపోతే మీ మీడియా ద్వారా అంటే కార్మికుల కోసం ఇప్పుడు సినిమా ఫోటోగ్రఫీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారండి, మంత్రి గారు. ఆయన ఏంటంటే మీడియా ద్వారా ఇవన్నీ చూసి కార్మికుల కోసం, కార్మికుల పక్షాన ఆయన ఇచ్చిన కొన్ని వచ్చినాయండి న్యూస్లు, సపోర్ట్ చేస్తా అంటున్నాడు 100%. ఆయన ద్వారా అయినా ఓకేనండి. ఇటు ప్రొడ్యూసర్లు కూడా లేబర్ ఆఫీస్కి వెళ్ళారండి, లేబర్ ఆఫీసు ద్వారా అయినా ఓకేనండి మాకు. కానీ ఎవరో ఒకరు ఉన్నారని మేము ఆశతోనే ఎదురు చూస్తున్నాం. మేము వాళ్ళు ఎప్పుడు రమ్మన్నా మేము వెళ్తాము. మా కష్టాలు, మా బాధలు, మా ఇబ్బందులన్నీ మేము వాళ్ళకి చెప్పుకుంటామండి. చెప్పుకొని మాకు న్యాయ నిర్ణేతగా వాళ్ళే ముందుకు వచ్చి చేపిస్తానంటే మాకు చాలా సంతోషం సార్. దాన్ని కంపల్సరీ మేము గవర్నమెంట్ని కోరుతాము, అలాగే లేబర్ ఆఫీసు కమిషనర్ గారిని కోరుతాము. 100% వాళ్ళు చెప్పిన విధానానికి మేము ఒప్పుకుంటామండి. ఇక
అంటే మీ సమస్య త్వరలోనే పరిష్కారం అవుతుందని చెప్పి మీరు భావిస్తా ఉన్నారా?
భావిస్తున్నామంటే నిన్న కూడా జరిగిన కోఆర్డినేషన్ మీటింగ్లో కూడా సడన్గా అక్కడ వాళ్ళు మాట్లాడే తీరు ఎలా ఉందంటే అది అయ్యే పనిలాగా కనపడలే మాకు. నిన్న వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చెప్పిందే వినాలి, వాళ్ళు చెప్పిందే నడుచుకోవాలనే పద్ధతిగా వాళ్ళు యజమాన్యం మా మీద కార్మికులను తొక్కుతున్నారండి. అది కరెక్ట్ కాదు సార్. ఎంతమంది ఉన్న యజమాన్యాలు కూడా ఉన్నాయి, ఎంతమంది ఉన్న ఆ ప్రొడ్యూసర్లు ఉన్నారు, పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు ఎక్కడ పోయారండి? గీతార్ట్స్ అల్లు అరవింద్ గారు, దిల్ రాజు గారు, అలాగే సురేష్ ప్రొడక్షన్ సురేష్ బాబు గారు, అలాగే యూవీ క్రియేషన్ సంస్థ వాళ్ళు, అలాగే సితారా ఎంటర్టైన్మెంట్ కంపెనీ వాళ్ళు, అలాగే మైత్రి మూవీస్ ప్రొడ్యూసర్ వాళ్ళు, ఇలా పీపుల్ మీడియా విశ్వప్రసాద్ గారు, ఇంతమంది ఉన్నారు. కానీ ఇంతకుముందు గతంలో ఎలా జరిగిందో అలా చేసుకుంటూ పోతే సమస్యే లేదు సార్. ఇక్కడ వీళ్ళు వచ్చి కొత్త కొత్తగా వచ్చి కొత్త కొత్తగా విధానాలు చూపిస్తున్నారు, అది కరెక్ట్ కాదని మేము కార్మికుల సంక్షేమం కొరకు మేము కోరేది ఒకటే అండి. మాకు సంవత్సరానికి 10% అండి, 3 సంవత్సరాలకు ఒకసారి అగ్రిమెంట్ అండి. ఈ 3 సంవత్సరాలు కలిపి 30% పెంచమని మేము అడుగుతున్నాం అండి. అంతేనండి మా కోరిక.
సార్ మీరు చెప్పండి, ప్రధానంగా ఏదైతే కొంతమంది అంటే చెప్తా ఉన్నారు ప్రొడ్యూసర్స్ను ఇబ్బంది పెట్టడం సరికాదు, ఇది ప్రొడ్యూసర్ లేకుంటే సినిమా అనేది ఉండదు, కష్టమవుతుంది, ప్రొడ్యూసర్కి ఇట్లాంటి డిమాండ్ విధించడం వల్ల కష్టమవుతుంది, ప్రొడ్యూసర్ను మనం కాపాడుకోవాలని చెప్పి కొంతమంది అంటా ఉన్నారు. సో దీన్ని కార్మికులుగా ఎట్లా చూస్తారు?
ప్రొడ్యూసర్లు మాకు దేవుళ్ళతో సమానం. 24 యూనియన్లకు కలిపి ప్రొడ్యూసర్ లేనిదే సినిమా నిర్మించలేము. ప్రొడ్యూసర్ ఈసారి నుంచి ఎవరైనా సరే టైటిల్లో ప్రొడ్యూసర్ అని పేరు కింద, నిర్మాత గారు పేరు కింద, ఇది నా అందరు 24 సంఘాల కోరిక నేను కోరుతున్నాను, గాడ్ ఆఫ్ the movie అని వేయాలి, డైరెక్టర్ని హెడ్ ఆఫ్ the movie అని వేయాలి. అందరూ పేర్లు పెట్టుకుంటున్నారు కానీ వీళ్ళిద్దరికి పేర్లు లేవు. ఇది మా 24 సంఘాలకు తరపున నేను ఇస్తున్నాను వాళ్ళకి. God of the movie producer ఉంటేనే సినీ నిర్మాత జరుగుతుంది, సినీ నిర్మాణం. ఈ సినిమా నిర్మాణంలో 24 యూనియన్లు పాలు పంచుకుంటాయి. వాళ్ళు మాకు దేవుళ్ళతో సమానం అండి. నేను 37 సంవత్సరాలు అవుతుంది ఇండస్ట్రీకి వచ్చి. నేను ఫస్ట్ 20 రూపాయలు తీసుకున్నాను జీతం, ఈరోజు 1370 రూపాయలు. వాళ్ళ వల్లే కదా నేను బతుకుతుంది. మా పిల్లల్ని పెద్దల్ని చేసుకున్నాను, చదివించుకున్నాను, బాగున్నాను, ఏదో తిండి బట్టకి లోటు లేకుండా జరుపుకున్నాను. కానీ ఏదో కొన్ని శక్తులు అడ్డుపడుతున్నాయండి. అందరి నిర్మాతలు కాదు, కొన్ని శక్తులే అడ్డుపడుతున్నాయి. ఆ శక్తులు కూడా కొన్ని రోజులు వీడిపోతాయి. అందరూ మంచి మార్గంలో నడుస్తారు. మా అందరినీ గుర్తించి మా కష్టానికి ఫలితాన్ని ఇస్తారు. మేమేం అడగట్లా, 30% పెంచమన్నాము. ఇది అనాదిగా వచ్చిన ఆచారమే. ఏంటంటే ఫస్ట్ 50% ఉంది, దాన్ని 30%కి విభజించారు. కానీ 30% పెంచాలి. ఎలా పెంచాలి? 10%, 10%, 10%. 3 సంవత్సరాలకి అగ్రిమెంట్ అయిపోయింది. దాన్ని కోరుకుంటున్నాం మేము, కానీ ఎక్స్ట్రా ఏం లేదు. కావాలంటే ఇప్పుడు 30% పెంచేయండి, తర్వాత పెంచబోయేది ముందు అగ్రిమెంట్ చేసుకోండి మీరు 10%, 15%. కానీ చిన్న కార్మికులు అండి మేము, చారులో కరివేపాకు లాంటి వాళ్ళం, మిమ్మల్ని నమ్ముకొని బతుకుతున్నాము. మీకు తెలుసండి, మీరు లొకేషన్లో ఉంటారు, మేము 16 గంటలు శ్రమిస్తాము. లైట్ మ్యాన్ అనేవాడు పొద్దున్నే 4 గంటల కాడి నుంచి రాత్రి 8 గంటల వరకు పనిచేస్తారు, వాళ్ళకి తెలుసు. కానీ లైట్ మ్యాన్ల గురించి వాళ్ళకి ప్రతి ఒక్కటి తెలుసు. మీరు వచ్చి ఇప్పుడు పెద్ద పాత ప్రొడ్యూసర్లు ఎప్పుడు లొకేషన్లో ఉండేవాళ్ళండి, వాళ్ళకి అన్ని కష్టాలు తెలుసు. కానీ ఇప్పుడు కొత్త ప్రొడ్యూసర్లు కొంతమంది ఎవరికో అప్పచెప్పేసి లొకేషన్కి రావట్లేదండి. ఒక్క 10 రోజులు మీరు లొకేషన్కి రండి, ఎవరు ఎలా పనిచేస్తున్నారో చూడండి, వాళ్ళకి మీకు తెలుస్తుంది. మీరు దేవుళ్ళతో సమానం. చిన్న ప్రొడ్యూసర్ అయినా పెద్ద ప్రొడ్యూసర్ అయినా సరే సినిమా తీస్తేనే సినీ నిర్మాణం జరిగిద్ది. 24 సంఘాలు ఈ కార్మికులు, సినీ కార్మికులు బతకగలుగుతారు. మీ వల్లే మేము ఇంత వాళ్ళకి ఎత్తిగేది కాబట్టి.
సార్ ఒకటి చెప్పండి, ఇప్పుడు సినీ ఏదైతే సినీ పరిశ్రమ ఉందో దీనికి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి కొంతమంది పెద్ద హీరోలు ఉన్నారు, అగ్ర హీరోలు, సో చిరంజీవి, బాలకృష్ణ లాంటి వాళ్ళు.
అవును అవును.
సో వాళ్ళ దృష్టికి తీసుకెళ్లారా? వాళ్ళ దగ్గర నుంచి మీకు ఎట్లాంటి సమాచారం వస్తా ఉంది, ఏమంటా ఉన్నారు? మీకు ఏమన్నా వాళ్ళు అష్యూరెన్స్ ఇస్తా ఉన్నారా?
ఇప్పుడు ఒక నిమిషం, ఇప్పటి వరకు దృష్టికి తీసుకెళ్ళలేదు. కానీ నేను ఇందాక చెప్పాను ఒకటి, చిరంజీవి గారు కానీ, బాలకృష్ణ గారు కానీ, వెంకటేష్ గారు కానీ, నాగార్జున గారు కానీ, రాజశేఖరు, మోహన్ బాబు గారు, pawankalyan గారు, ప్రభాస్ గారు, ఈ 8 మంది కూర్చుంటే ఈ సమస్య 2 రోజుల్లో తేలిపోతుంది. ప్రొడ్యూసర్ని వాళ్ళని కూర్చోబెట్టండి, తర్వాత మా ఫెడరేషన్ నాయకులు ఉంటారు, ఛాంబర్ ద్వారా వెళ్ళిపోతారు. నాకు తెలుసు 37 సంవత్సరాలు ఎప్పుడు హీరోలందరూ మాకే సపోర్ట్ చేస్తారు, సినీ కార్మికులకి. వాళ్ళకి తెలుసు మేము కష్టం ఏం చేస్తామో, అందుకని ఎప్పుడు వాళ్ళని మమ్మల్ని ఎప్పుడు చిన్న చూపు చూడలేదు, పేరు పెట్టి పిలుస్తారు హీరోలు అందరూ. వాళ్ళందరూ హీరోలకి ఒకటే నమస్కరిస్తున్నా నేను, సినీ నిర్మాతలు మాకు దేవుళ్ళు, వీళ్ళందరినీ ఎవరు అవసరం లేదు. హీరోలు ప్రొడ్యూసర్లు కూర్చుంటే మా సమస్య 2 రోజులు పరిష్కారం అవుతుంది, నాకు తెలుసు. అది మా ఛాంబర్కి వెళ్తుంది, ఛాంబర్ ఫెడరేషన్ వస్తుంది, ఫెడరేషన్ మా 24 సంఘాలకి తెలియపరుస్తారు. ఇది చిన్న సమస్య అండి.
విడదీసి పరిపాలిస్తున్నారు.
ఒకప్పుడు 94లో 40 రోజులు షూటింగ్ ఆపేశారు. 94లో అప్పుడు 40 రోజులు షూటింగ్ లేకపోయినా మా గురువు గారు దాసనారాయణ గారు పెద్దగా ఉండి సమస్యను పరిష్కరించి ఎన్టీ రామారావు గారు అప్పుడు ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ సమస్య పరిష్కారం అయింది. కార్మికుల ఐకమత్యం వర్ధిల్లాలి, పెరగాలి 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 పెరగాలి.
అభివృద్ధి, జీతాలు పెరగాలి, వేతనాలు పెరగాలి, అంతే.
ఇదే మాకు దైవం, నిర్మాతలే మాకు దైవం.
ఇంత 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 లెంత్ రాదన్నా.
సో ఇది సినీ కార్మికులు చెప్తా ఉన్నారు. ఈ అగ్ర హీరోలు అదేవిధంగా ప్రొడ్యూసర్లతో ఖచ్చితంగా ఈ కూర్చొని మాట్లాడితే మా సమస్య పరిష్కారం అవుతుంది. మేము కూడా గొంతెమ్మ కోరికలు కోరడం లేదు, 30% కూడా ఒకేసారి పెంచమని చెప్పి కూడా మేము ప్రొడ్యూసర్లను ఇబ్బంది పెట్టడం లేదు. సంవత్సరానికి 10% చొప్పున కూడా అది మా హక్కుగా ఉన్నటువంటి వేతనాల పెంపు మాత్రమే అడుగుతా ఉన్నామని చెప్పి కూడా సినీ కార్మికులు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
మనకి ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, ఏం లేదు.
కెమెరా పర్సన్ సాయితో రాజు, Raj News, హైదరాబాద్ నుండి.